రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, నీ బావి కాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, కాలువలు తవ్విండు, చెరువులు మంచిగా చేసిండు, రామాయంపేట రెవెన్యూ డివిజన్ చేసిండు, రామాయంపేట మున్సిపాలిటీ చేసిండు, రామాయంపేట డిగ్రీ కాలేజ్ తెచ్చిండు, మెదక్కు రైలు తెచ్చిండు, మెదక్కును జిల్లా చేసిండు అని ఒక 100 చెప్తాం. బీజేపీ ఏం చేసిండే? బీజేపీ ఏం చేసిండే? చేసిండు తమ్మి, ఒకటి రెండు మా చేసిండు. 60 రూపాయల డీజిల్ పెట్రోల్ 100 రూపాయలు చేయలే, 350 సిలిండర్ను 1000 రూపాయలు చేయలే, ఇంకా జిఎస్టీ పెట్టి పప్పు, ఉప్పు, నూనె, సబ్బు, పేస్ట్ ధరలు పెంచలే. కందిపప్పు 170 రూపాయలు అయిందా లేదా? ధరలు, నూనె ధర పెరిగిందా లేదా? గరీబోళ్ళని బతకకుండా మాత్రం చేసింది బీజేపీ. ఏమని అంటే దేవుడు. అరే మనకు లేడా దేవుడు? మనకు లేడా దేవుడు? మనం కూడా పొద్దున్న లేస్తే అందరం దేవుణ్ణి మొక్కుతాం. మొక్కమా అన్న? అందరం కేసీఆర్ యాదాద్రి గుడి కట్టలేదా? ఏం చేయలే కేసీఆర్? అన్ని పనులు చేసిండు మన కేసీఆర్. ఇవాళ మీరు హనుమాన్ చాలీసా చదవమంటే మీరు చదవరావే? బీజేపీ వాళ్ళకి వస్తుందా? అన్ని పెదవుల మీద దేవుని మీద ప్రేమ చూపించి మన ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి బీజేపీని దయచేసి నమ్మొద్దు. మనకెప్పటికైనా కేసీఆర్ శ్రీరామ రక్ష. ఇక్కడ బీడీలు చేసే అక్కచెల్లెలు ఉన్నారు ఎవరైనా? శైలవటూరి చూస్తా ఉన్నారు. ఒక్క ముచ్చట చెప్తా మీకు కూడా చెప్పి బంద్ చేస్తా. కాంగ్రెస్ ఎవడేమో బీడీ కట్టల మీద పుర్రె గుర్తు పెట్టిండు చెల్లె, బీజేపీ వాడేమో 28% జిఎస్టీ పెట్టిండు. ఆ పుణ్యాత్ముడు నిన్న మొన్న ఇంకో పని చేసిండు. ఇంకా పిఎఫ్ పెన్షన్ అని ఉంటుంది ఒకటి, 500 1000 రూపాయలు వచ్చేది. అది కూడా రాకుండా నిన్న బీజేపీ వాళ్ళు 3600 రోజులు పనిచేస్తే పిఎఫ్ పెన్షన్ అని పెట్టింది. ఏమైంది? ఆ పుర్రె గుర్తు పుణ్యమాని, 28% జిఎస్టీ పుణ్యమాని నెలకు 25 రోజులు దొరికే ఆకు.